ముందుగా కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. ముందుగా చేసుకున్న ఆలు పీసెస్ తీసుకున్నాం. తర్వాత ఆలు పీసెస్ ఎలా చేయాలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తా ఫ్రెండ్స్. లైట్గా బ్రౌన్ కలర్ వస్తుంది చూడండి ఫ్రెండ్స్. బ్రౌన్ కలర్ వచ్చేసింది. french fries రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. పెరి పెరి మసాలా తీసుకుంటున్నా ఫ్రెండ్స్. మిక్స్ అవ్వడానికి డబ్బా తీసుకుంటున్నాను. Please share, like and subscribe my channel. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు బౌల్ ప్లేట్లో వేసుకుని తినడమే. ఇప్పుడు బౌల్ ప్లేట్లో వేసుకుని తినడమే ఫ్రెండ్స్. ఇప్పుడు బౌల్ ప్లేట్లో వేసుకుని తినడమే ఫ్రెండ్స్.